Hi friends, welcome to our channel Arun Prasidh. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చే రెసిపీ ఏంటంటే చికెన్ పకోడీ స్టైల్లో కాకరకాయ పకోడీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పప్పు చేసుకున్నప్పుడు కానీ, రసం చేసుకున్నప్పుడు కానీ, పచ్చడి చేసుకున్నప్పుడు కానీ, అలా చేసుకున్నప్పుడు నంచుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చేదు అనేది మాత్రం అస్సలు ఉండదు ఫ్రెండ్స్. కాకరకాయ చేదుగా ఉండిద్ది కాబట్టి కొంతమంది తినడానికి ఇష్టపడరు ఫ్రెండ్స్. అందుకే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు మీరు చేసిన విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలో కాకరకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మట్టుకి స్కిప్ చేయకుండా మట్టుకు చూడండి ఫ్రెండ్స్. Bye friends.